విశ్వవిజ్ఞాని ఏదైతే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ జయంతికి సంబంధించి మరి రాష్ట్ర వ్యాప్తంగా కూడా మరి ఉత్సవాలను కొనసాగిస్తున్నారు. మరి సమానత్వం, అంటరానితనం, అదేవిధంగా స్వేచ్ఛ, ఇలాంటి అంశాలపైన పోరాటం చేసి మరి విజయాలు సాధించిన అంబేద్కర్ జయంతిని మరి ఘనంగా జరుపుకోవడానికి ఇటు ప్రజా సంఘాలు, అదేవిధంగా మరి ఇతర సంఘాలు అన్నీ కూడా మరి ఏకమై ఈరోజు మరి జయంతి ఉత్సవాలు జరుగుతున్నాయి. మరి అంబేద్కర్ మరి చూపిన మరి మార్గదర్శకాలు ఇప్పుడు ఉన్నాయా? ప్రస్తుతం సమాజంలో ఎలాంటి అసమానతలు ఉన్నాయి? ఎలాంటి అంటరానితనానికి మరి అలనాడు మనం ఎలాంటి ఇబ్బందులు పడ్డాము? ఆ ఇబ్బందుల నుంచి స్వేచ్ఛాయుత వాతావరణానికి ఎలాంటి సంస్కరణలు చేశారో మనము మరి ఇక్కడ ఉన్న మరి కొంతమంది నాయకులతో పాటు మరి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం రండి. సో ప్రధానంగా ఏదైతే అంబేద్కర్ సూచించిన విధంగా సమాజంలో ఎలాంటి అసమానతలు ఉండేవి?
చాలా అంటే దేశానికి ఇచ్చినటువంటి చాలా సేవలు గర్వకారణము. అయితే ముఖ్యంగా అట్టడుగు వర్గాలకు, ఒక్క దళితులకనే కాకుండా ఎవరైతే బిలో పవర్టీ లైన్ లోపల ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ సమాజం ఉండాలి. నాడు అగ్రవర్ణాలు ఏవైతే అణగారిన కులాలను అణిచివేయడం జరిగిందో ఆ అణిచివేత అనేది ఉండొద్దు అనే ఉద్దేశం కొద్దీ ముందు అణగారిన వర్గాలను ప్రతి ఒక్కరిని, ఒక దళితులనే కాకుండా అణగారిన వర్గాలను పైకి తీసుకురావాలనే ఉద్దేశంతో వారి తెలివితోని దాన్ని అవసరమైతే మహాత్మా గాంధీ గారితో పోట్లాడి కూడా దాన్ని సాధించి ముందు ఈ కులాలకు, అణగారిన కులాలకు ఒక రిజర్వేషన్ అనేది పెంచడం జరిగింది. వారి స్ఫూర్తిదాయకం ఖచ్చితంగా ఈ భారతదేశం అంతటా అంబేద్కర్ గారి ఆశయాలు కొనసాగించాలని నేనైతే నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
మరి ఏదైతే సమానత్వం, సౌభ్రతత్వాన్ని ఎలా పెంపొందించాల్సిన అవసరం ఉంది సమాజంలో?
డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ 134వ జయంతి శుభాకాంక్షలు ఈ దేశ ప్రజలందరికీ కూడా తెలియజేస్తూ ఉన్నాం. ఈరోజు భారతదేశంలో మనం చూసినట్లయితే ప్రపంచ మేధావిగా ఈ యొక్క అంబేద్కర్ను కొనియాడుతూ ఉన్నారు. అతని యొక్క ఆశయాలను కొనసాగిస్తేనే ఈ దేశం కాదు ప్రపంచమే బాగుపడతానని చెప్పేసి ఐక్యరాజ్య సమితి ఈ యొక్క 192 దేశాల కూడలి ఆ యొక్క చూసినట్లయితే ఆ కూడలిలో ఏ దేశ జెండా ఉండదు, ఏ యొక్క నాయకుని ఫోటో ఉండదు. కాకపోతే ఈరోజు ప్రపంచంలో ఒకే ఒక్క వ్యక్తి యొక్క ఫోటోను పెట్టేసి ఆ ఐక్యరాజ్య సమితి అతను పుట్టిన దినాన్ని జ్ఞాన దినంగా ఈ యొక్క చేయడము, తర్వాత ఈ యొక్క అంబేద్కర్ పుట్టినరోజు జరుపుకోవడము అది మన దేశ ప్రజలందరూ కూడా గర్వకారణమని చెప్తా ఉన్నాను. ఈ దేశంలో చూస్తున్నట్లయితే ఈ యొక్క మనము అనేక దేశాలు కూడా ఈ యొక్క ప్లే కార్డులు పట్టుకొని అంబేద్కర్ బొమ్మను పట్టుకొని ఈ యొక్క పోరాటం చేస్తున్న పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. అతని యొక్క ఆశయాలను కొనసాగిస్తేనే మన యొక్క హక్కులు సాధిస్తాయని చెప్పేసి ఈ ప్రజలు అనేది కోరుకోవడం జరుగుతుంది. అదేవిధంగా అంతేకాకుండా చూసినట్లయితే ఈ యొక్క సమాజంలోని రుగ్మతలను రూపుమాపడానికి వారు చేసిన విధానం కానీ వారు కృషి చేసిన ఈ యొక్క పోరాటం కానీ చిరస్మరణీయమని తెలియజేస్తా ఉన్నాం.
మొత్తానికి ఒక వర్గానికో ఒక కులానికో మరి అతడు భిన్న ఉన్నాడు అని మనం భావించవచ్చా? మరి
అంబేద్కరు ఒక కులానికి, మతానికి, వర్గానికి కాకుండా యావత్ దేశానికి, యావత్ ప్రపంచానికే మార్గదర్శకుడుగా నిలిచినటువంటి గొప్ప మహా మేధావి డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్.